Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా 1% తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు 5000 తక్కువ. ఈ ఆఫర్ జనవరి 1 వరకు మాత్రమే.
9097 9097 41241. నేను ఒక 5 నిమిషాల్లో ఫోన్ చేస్తాను.
మళ్ళీ ఆయన వచ్చిన మళ్ళీ ఎవరైనా అంటాడు.
మెల్ల మెల్ల
అన్న మీరు మాట్లాడండి.
అన్న సార్ ఏమైంది సార్ లోపల?
ఏమైంది సార్? ఏమన్నారు?
మన సీనియర్ హైకోర్టు లాయర్ గారు వినోద్ అన్న మాట్లాడతారు ఒకసారి ఆయన, ఎందుకంటే నేను పక్కనే ఉన్నా కాబట్టి అన్ని ఆయన చెప్తే బాగుంటుంది, ఆయన చెప్తే బాధ్యతగా ఉంటుంది, దానికి సంబంధించి ఆయన చెప్పాలి.
సార్ మాట్లాడండి.
సార్ ఏమన్నారు సార్? పైనకి వెళ్ళారు కదా, ఏమన్నారు?
పైనకి వెళ్ళిన సార్ ఎవరు అవైలబుల్ లేరు. ఒక కేసు ప్రశాంత్ మీద అయిందన్నాడు. అదేం సెక్షన్స్ అడిగినాము, అడిగితే సార్ వచ్చినాక చెప్తా సార్ అని చెప్పిండు. ఒక కేసు అయితే బుక్ అయిందని చెప్పిండు, అది మాత్రం వాస్తవం.
అంటే ఎలాంటి కేసు సార్?
అంటే తను ఎక్కడున్నట్టు,
ఏమన్నా ఇన్ఫర్మేషన్
అది ఇన్ఫర్మేషన్ సార్ వచ్చినాక అఫీషియల్గా చెప్తా అన్నారు.
తను ఎక్కడున్నాడు ఏంటి ఏమన్నా చెప్పారా సార్?
ఆయన పోలీసు వాళ్ళ కస్టడీలో ఉన్నారంట, వస్తురంట, అంది వేలో ఉన్నారని చెప్తున్నాడు.
అంటే ఈవినింగ్ అరెస్ట్ చేశారు కదా
సార్? అతనికి ఏ ఇన్ఫర్మేషన్ తెలియకుండా అయింది కదా సార్, ఎలా ఉంటుంది ఆయన మీద ప్రభావం ఎలా ఉంటుంది?
ఏ ఇన్ఫర్మేషన్ అంటే ఆల్రెడీ 2 రోజుల నుండి తెలుసు కదా అసలు ఏం జరిగింది ఏం సంగతి అనేది నిన్న నుండి చూస్తున్నట్టు. ఇప్పుడు ఆయన తీసుకొని వచ్చి చూస్తుంటే మధ్యలో ఇప్పుడు ఏదైనా సెలబ్రిటీ కదా, ఏమైనా ఇబ్బంది కాకుండా ఇది చేయకుండా జాగ్రత్త తీసుకో.
అంటే వాళ్ళ ఫ్యాన్స్ చేసినందుకు ఈయన మీద ఏమైనా ప్రెషర్ ఉండే అవకాశం ఉంటుందా
ఇప్పుడు అనుకోని సంఘటన బ్రదర్, ఒక రైతు కుటుంబం నుండి వచ్చి ఏమీ తెలియని వ్యక్తి వచ్చి కష్టపడి పోరాడి ఇది చేసి టైటిల్ సంపాదించుకున్న తరుణంలో ఒక సిచ్యువేషన్లో సెలబ్రేషన్ వాళ్ళు చేస్తున్న నేపథ్యంలో అనుకోని సంఘటన జరిగింది. అది చట్టం దృష్టిలో చట్టానికి అందరు సమానులే, చట్ట ప్రకారం ఉండాల్సిందే. అనుకోని సంఘటన కాబట్టి నేను అంబుల్ రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే మన ముఖ్యమంత్రి గారికి, హోమ్ మినిస్టర్ గారికి, తెలంగాణ బిడ్డకు వచ్చింది కాబట్టి మీరు ఉన్నతాధికారులతో మాట్లాడేసేసి ఇది చేసి అనుకోని సంఘటన దృష్టిలో పెట్టుకొని ఆయనకు స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
సార్?
సార్, ఆ ఘటనతో సంబంధం లేని వాళ్ళని కూడా పిల్లల్ని అరెస్ట్ చేశారు అంటే చెప్పి వాళ్ళ పేరెంట్స్
ప్రస్తుతానికి ఊరి నుంచి తీసుకొచ్చారు కదా సార్.
లేదు అడిగిన నేను అడిగినమ్మా, అది అడిగితే ఏం చేయలేదు.
అంటున్నారు. 10 మందిని అరెస్ట్ చేశారు.
ప్రశాంత్ గురించి అడిగినాం మేము, మిగతా సంఘటన గురించి అయితే అడగలే. వాస్తవంగా ప్రశాంత్ని అడిగితే ఒక కేసు అయిందని చెప్పిండ్రు, దానికి పడదు.
సార్ రైతు బిడ్డకి జైలు శిక్ష పడే అవకాశం ఏమైనా ఉందా?
ఎందుకు పడుతుంది? ఆయన చేయలేని సంఘటనగా మనం అనుకోకుండా పోతుంటాం, ఏమైనా మనం పోతుంటాం, దారిన పోతుంటే ఏదైనా ఇట్లాంటి గొడవలు ఎన్నో జరిగినాయి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, తెలంగాణ ఉన్నప్పుడు అనుకోని సంఘటనలు జరుగుతాయి.
అంటే ర్యాలీ చేయొద్దన్నా చేశారు కదా, దానికి ఏమన్నా శిక్ష పడే
జరిగినప్పుడు చేసాం మనం చూడలే కదా, నువ్వు చూడలే నేను చూడలే.
అంటే ఆయన పెట్టిన వీడియోలోనే పెట్టారు సార్, అది వచ్చిందనమాట.
వాళ్ళ కేసు దానికి సంబంధించి ఏమన్నా?
అంటే పోలీస్ వాళ్ళు వద్దన్నా కానీ ఆ ర్యాలీని కంటిన్యూ చేశారనమాట. దానిపై ఎఫెక్ట్ ఎలా ఉంటుంది
ఇప్పుడు మనం అది చెప్తా అన్నాడు, ఇప్పుడు చెప్తా అన్నాడు. ఒక 15 నిమిషాల తర్వాత రమ్మని.
అంటే ఇక్కడికి వస్తారా సార్?
ఇప్పుడు అంత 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 చరిత్ర
అంటే వేరే వేరే స్టేషన్లో తీసుకెళ్లారు అని చెప్పి చెప్తున్నారు.
ఏంటిది ఏంటిది?
వేరే స్టేషన్లోకి తీసుకెళ్లారు అని చెప్పి.
సార్ ప్రజెంట్ ఎక్కడ ఉన్నారని ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా సార్?
లేదు, పోలీసు వాళ్ళ ఆధీనంలో ఉన్నారంట, వస్తున్నారంట. అందువేళ
ఆ.
తెస్తున్నారు. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్, నేను అడ్వకేట్. ఓకేనా?
అంటే రేపొద్దున అంటే డైరెక్ట్ ఇక్కడికే తీసుకొస్తారా, కోర్టులో సబ్మిట్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అది చట్ట ప్రకారం వాళ్ళు ఎక్కడ తీసుకురావాలనేది వాళ్ళు తీసుకొని వస్తారు. పోలీస్ స్టేషన్ పరిధిలోకి తీసుకురావాలి. ఈ పోలీస్ స్టేషన్ నుంచి దాన్ని ఏం చేస్తారు, స్టేషన్ బెయిల్ ఇస్తారా, ఏ సెక్షన్ పెట్టారు అనేది తెలియదు.
అంటే ఇప్పుడు ఇచ్చిన సెక్షన్స్లో.
ఒకటి
హరీష్ మైక్ లేదు. అన్న మైక్ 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 high court advocate Vinod అన్న నాతో పాటు ఆయన రావడం జరిగింది. ఆయన కూడా న్యాయం చేయడానికి. అసలు ఏం జరిగిందన్న, అనుకోకుండా జరిగిన పరిణామాలు ఇవన్నీ.
ఏంటి అసలు ఇది?
అంత మరీ అంత ఇదేం కాదు, అనుకోకుండా జరిగిన పరిణామాలు. ఒక మంచి విజయం వాటిల్లినటువంటి సందర్భంలో ఇలాంటి సంఘటన జరుగుద్దని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మీ అందరికీ తెలుసు, మన ఇంట్లో కూడా కొన్ని శుభకార్యాలు ఉంటాయి, అనుకోకుండా చిన్న చిన్న ఏదో జరుగుతూ ఉంటాయి. అది మనకు సంబంధం ఉండకుండా కూడా కొన్ని జరుగుతాయి. అవి మన ఆనందంలో కొన్ని అపార్థాలు జరుగుతాయి. అలాంటి దాంట్లో ఇది ఒకటి అని భావిస్తాను.
అనుకోకుండా ఉంది
అది బ్యాడ్ లక్ అంతే.
నాన్ బెయిలబుల్ అంటున్నారు, ఏమంటారు మీరు?
చూడాలి
అది చూడాలండి. అంటే నేను అంటే ప్రభుత్వం మేము గౌరవిస్తున్నాం, ప్రభుత్వాన్ని గౌరవిస్తూ, చట్టాన్ని గౌరవిస్తూ, చట్టాన్ని గౌరవిస్తూ మేము రావడం జరిగింది.
ఏం సెక్షన్ పెట్టి చట్టాన్ని అడుగుతాం. అసలు ఏంటి
వాళ్ళను మనం ఏదైనా
చూసుకోవాలి, ఏం పెట్టిరో తెలియదు కదా.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారంటున్నారు.
ఏమొచ్చు ఇప్పుడు
కొంచెం కొంచెం దూరం
ఇప్పుడే పోలీస్ స్టేషన్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చినాము మేము జస్ట్ అన్న.
బోలన్న గారు వచ్చి అడిగారు, ఇప్పుడు ఏమేమి సెక్షన్ పెట్టిర్రు, ఏం అఫెన్స్ ఏంది, అండర్ సెక్షన్స్ ఏం పెట్టిర్రో చూసిన తర్వాత అప్పుడు బెయిలబుల్లా నాన్ బెయిలబుల్లా చూసిన తర్వాత అది అనుకోని సంఘటన. ఇప్పుడు చాలామంది ఫ్యాన్సెస్ ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు అట్లాంటి సంఘటనలు అవుతాయి. అలాంటిది బోలన్న గారు దగ్గరుండి దీన్ని పరిశీలించేసి ఈ తమ్ముడికి అన్యాయ ఒక రైతు బిడ్డ, ఆయనకి ఏం తెలియదు, కొత్తగా వచ్చిండు, ఆయనకు తెలియకుండా జరిగిన సంఘటన కాబట్టి చట్టాన్ని గౌరవించాలి కాబట్టి ఆయన తీసుకొచ్చిండు. ఇప్పుడు పోయి ఏమేమి పెట్టిరో చూసిన తర్వాత ఫర్దర్గా బెయిలబుల్ పెడితేనేమో ఇక్కడనే స్టేషన్ బెయిల్ తీసుకుంటాం, నాన్ బెయిలబుల్ పెడితే దాన్ని చట్టపరంగా ఏం చేయాలో అని చేసుకుంటాం.
సార్, బిగ్ బాస్ వాళ్ళు ఎవరైనా మాట్లాడారా మీరు?
అది మాకు తెలియదండి, నాకైతే తెలియదు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చిండొచ్చు, కానీ ఇప్పుడు మేము వస్తున్నాము, అసలు ఏందో వాస్తవ పరిస్థితులు తెలుసుకొని మాట్లాడాలి. మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే తెలియకుండా.
పల్లవి ప్రశాంత్ని డైరెక్ట్ మీరు మెయిన్ గేట్ రావద్దు, బ్యాక్
నుంచి వెళ్ళండి అని చెప్పని ఇంటిమేషన్ ఇచ్చారని చెప్పని అంటున్నారు వాళ్ళు. ఇచ్చినా కానీ వచ్చారు.
అన్నారని మనం అంటున్నాం కానీ అది కరెక్టా లేదా అనేది మనకు కూడా తెలియదు కదా. ఇప్పుడు బ్యాక్ గేటు
అదే అంటే కొన్ని వీడియోస్ లో పల్లవి ప్రశాంత్ కూడా అన్నాడు.
నుండి వచ్చిర్రు అనేది అది మనకు తెలియదు, మీకు తెలియదు. అన్నారు అంటుర్రు, అది ఊహాత్మకమైన ప్రతిపాదన అనిండొచ్చు. చట్టాన్ని గౌరవించాలి, ఇది చేయాలి. ఏదో మిస్టేక్ జరిగినా ఏమైనా కానీ ఆయన ఒక రైతు బిడ్డ, ఆయనకేం తెలియదు, వచ్చిండు, ఏదో దురదృష్టవశాత్తు సంఘటన అయ్యింది. చట్టాన్ని గౌరవించాలి, పోలీసులను గౌరవించాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవించాలి. అది మానవతా దృక్పథంతో కన్సిడర్ చేయమని ఇది చేస్తాము, చట్ట ప్రకారం నడుస్తుంది.
బోలే గారు, మీరు పల్లవి ప్రశాంత్ గారితో మాట్లాడడం జరిగింది. అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు.
ఇప్పుడే వచ్చింది, వస్తున్నాం,
మాట్లాడలేదండి, అన్ని చూడడమే, బాధపడ్డాను అంతే. ఇంకా అంటే ఇట్లా అంటే ఇంత మంచి ఆనంద ఉత్సవంలో ఇట్లా ఎందుకు జరిగింది, అసలు ఏంటి ఏం జరిగిందో నాకు తెలుస్తలేదు అసలు.
అనుకోకుండా ఒక సంఘటన
ఫస్ట్ నేను కూడా నా కార్లో కూడా నేను వస్తున్నప్పుడు చాలామంది జనాలు, అంటే ఒక సెలబ్రేషన్ జరిగేటప్పుడు జనాలు గుమిగూడతారు, అందులో రకరకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది వ్యక్తులతో అంతమంది జనాలకు బ్యాడ్ నేమ్ వస్తుంది. అంత మాత్రాన ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఇలా ఎందుకు జరిగింది ఆయనకు అనే దాని మీద నాకు కూడా అర్థం కావట్లేదు అసలు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడారు.
బోలేషావళి గారు నాగార్జున మీద కూడా అరెస్ట్ చేస్తారని
మాట్లాడింది.
బాధలు
చెప్తున్నారు.
తెలియదండి, నాకు తెలియదండి.
తప్పు తప్పు, మనకు తెలియని విషయం.
అంటే మీకు లోపల ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా? బయట
లేదు,
కళ్ళకు కనిపించేది ప్రశాంత్ విషయం కనిపిస్తుంది, ఏం జరుగుతుందో అంతవరకే తెలుసు.
జనాలు ఉన్నారు సార్, ఒకటి చెప్తారు సార్, ఒకటి బయట జనాలు ఉన్నారు, మీకు లోపల ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా బయటికి రావద్దు అని?
ఇప్పుడు వెళ్తున్నాం బయట. లేదు, అట్లేం లేదు,
ఇంటిమేషన్ అంటే అట్లా
ఇంటిమేషన్ ఇచ్చారా లేదా సార్?
అట్లేం
కాదండి. ఇప్పుడు ఇంటిమేషన్ ఎట్లా ఇస్తారు అంటే వాళ్ళు ఫలానా టైంకి వెళ్ళండి అంటారు. వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి, బయట పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, బారికేడ్స్ కూడా ఉన్నాయండి.
సార్
ఆ రకంగా మీరు ఒక 5-6 కార్లను ఒకేసారి పెట్టారు, వరుసగా పెట్టి పంపించారు మమ్మల్ని.
అవును.
అందులో నేను కూడా ఉన్నాను. సో జనాలు ఒకేసారి మూకుమ్మడిగా
అంటే కావాలని అటాక్ చేసిర్రు అంటారా సార్ పబ్లిక్?
ఎట్టాగని అనలేమండి, అభిమానంతో వాళ్ళు రకరకాలుగా ఉంటారు కదా.
తెలియలేదు కదా, తెలియదు.
అంటే అభిమానంతో వాళ్ళు మిగతా కంటెస్టెంట్ వాళ్ళ వెహికల్స్ కూడా
అందులో
కార్లు కూడా పగలగొట్టారు.
ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడు అమర్దీప్ కానీ అట్లా ధ్వంసం చేయడం జరిగింది.
అది ఎవరు చేసారో తెలియదు కదా, మాకు తెలియదు కదా,
ధ్వంసం అంటే ఒకటండి,
దానిపైన మరి
ఎవరో తెలియదు మనకు,
ఇప్పుడు 100 మంది మంచాలు ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు అందులో ఏదో చేసి ఉండొచ్చు బహుశా, కానీ అంత మాత్రాన అది
అది చాలా తీవ్రత స్థాయికి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆర్టీసీ బస్సుల మీద కూడా వాళ్ళు అద్దాలు
అదే నాకైతే
తెలియదు.
పగలగొట్టి అదే అన్నా దానిపైన మరి
దాని మీద నాకు అవగాహన లేదండి. అంటే వాళ్ళు
అయ్యుండొచ్చు కానీ మనకు తెలియదు, మాకు తెలియదు,
pallavi ప్రశాంత్ కొంతమంది అల్లరి మొక్కలు చేసినటువంటి ప్రయత్నం అని చెప్తున్నారు.
కావచ్చు
చెప్పలేము.
కావచ్చు కావచ్చు సార్,
ఓకే
చాలా మంది మీడియా వాళ్ళు కూడా
ఒకసారి ఓకే okay అండి,
okay, thank you
గాయపడ్డారు ఆ రోజు.
మళ్ళీ మాట్లాడతాను.
మళ్ళీ మాట్లాడు.
Thank you thank you thank you అండి.
అన్న. మైక్ ఎవరిదే?